వీళ్ళు చూడడానికి వచ్చారు కదా జోకు వచ్చారు మీరు మన్య గారు ఎలా అనిపిస్తుంది మీకు సుమారు ఎక్కడానికి ఎంత కావచ్చు అయితే ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు నుంచి నలభై వచ్చే అవకాశం ఉంది ఓకే చూడండి అంటే రైతు మేము అండి ముప్పై ఐదు నుంచి నలభై ఎకరా నలభై చెప్తున్నారు సత్యం గారు మీరు చెప్పండి ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా వచ్చేటట్టు ఓకే ఇప్పుడు మనకి సీడ్ ఇచ్చింది ఈ సార్ అనమాట ఎండి గారు కర్ణాటక అక్కడ నుంచి రావడం జరిగింది అని చెప్పి సార్ ఏంటంటే అన్ని మన తాలి ఉంచడు ఈ గింజలు పోసేటప్పుడు అన్ని గింజలు సమానంగా ఉంటాయి తర్వాత వచ్చేసి జనుటి పూలు ఈ క్రాప్ ఇలా ఉందంటే అది ఆయనది గొప్పతనం కాదు డీలర్ గారు కూడా మాకు ఒకసారికి పది సార్లు వచ్చిండు చూసిండు మా తోటకి సార్ ఈ ఇది మూడో సంవత్సరం నాకు పరిచయం అయ్యి కానీ నా ఇత్తనం బిజినెస్ చేసింది ఈ సంవత్సరమే మూడు సంవత్సరాల నుంచి ఈయన ఏం చేశాడంటే మీ ఇత్తనం ఎక్కడెక్కడ ఇచ్చారు ఏ జిల్లాలో ఇచ్చారు అది ఎలా ఉంది నేను చూడాలని చెప్పి మాది ఒంగోలు సార్ ఒంగోలు వచ్చాడు అదిలాబాద్ అదిలాబాద్ వచ్చాడు మేము ఎక్కడ ఇచ్చామంటే అక్కడికి వచ్చాడు ఒక సంవత్సరం అంతా మా చూసుకోవటమే సరిపోయింది మా ఇతరం ఏమంటే వెంటనే మా ఇత్తనాలు తీసుకోలేదు ఆయన సేల్స్ చేయలే ఒక సంవత్సరం అంతా చూసుకున్న తర్వాత ధైర్యం వచ్చింది కింటా చేస్తానన్నాడు కింటాకి డబ్బులు కట్టాడు యాభై కేజీలు చిల్లరే అమ్మాడు ఎందుకని అని అంటే సార్ నాకు భయం భయంగా ఉంది కొత్త ఎత్తం ఎట్లుంది ఏమో రేపు పొద్దున ప్రాబ్లం వచ్చిందంటే రైతులతో పెద్ద ప్రాబ్లం అని చెప్పి యాభై కేజీలు అమ్మాడు నేను మన దసరా పండుగ టైంలో నేను ఫీల్డ్కి వచ్చాను ఖమ్మం చుట్టుపక్కల తిరిగి వెళ్ళాను నేను ఒక రోజు వచ్చి నా కృషికన్నా రైతు కృషికన్నా ఇతను కృషి బాగుంది నేను గమనిస్తున్నా ఫస్ట్ నుంచి అతని సెలక్షన్ ఒక మంచి కంపెనీని ఎంచుకుంటున్నాడు ఎవరైతే తను మాట విన్నారో ఆ రైతుల దగ్గరికి వెళ్ళాడు కష్టపడ్డాడు నాకు ఈ రోజు ఫీల్డ్ ఉందని రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ చేశాడు ఉదయాన్నే ఫోన్ చేసి బాబు వస్తానంటే మూడున్నరకు ఫోన్ చేశాడు సార్ ఏ సార్ నేను వెళ్తున్నా బయలుదేరాను మీరు కూడా తొందరగా రండి మళ్ళీ రైతులు పనులకు వెళ్తారండి అని చెప్పి ఆ ఇంట్రెస్ట్ ఆ ఇంట్రెస్ట్ ఉన్నోళ్లే ఇది సాధించగలరు ఇప్పుడు ఏదో ఒక టయానికి కంపెనీ వాళ్ళు వస్తారు లేదా గర్భ అయినా ఏదైనా సరే నేను ఇచ్చే సలహా ప్రతి ఒక్క నేలల్లో ఈ ఎత్నం సెట్ అనేది ఇది నాన్ వైరస్ సెగ్మెంట్ కింద ఒక్కొక్కటి సరే ఇల్ట్ అనేది ఇత్తనంలో ఉండదు అది వాతావరణానికి సంబంధించి ఆ టైంలో ఆ భూమిలో వచ్చేది అది ఇత్తనం వల్ల వచ్చేది కాదు ఇల్ట్ అనేది అది భూమి లోపల వాతావరణం ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే దాన్ని ఎవడు ఏం చేయలేడు నువ్వు ఏ వెరైటీ అయినా ఇల్ట్ స్టార్ట్ అయ్యలే పశువులు పెంట ఎక్కువగా వేయండి అది నాకు అంత అనుభవం లేదు సరే ఎంత అనేది తెలీదు కానీ దానికి అది పనిచేస్తుందని తెలుసు నాకు మీరు భూమిని తయారు చేసేటప్పుడే ఎక్కువగా పశువులు పెంటతో మీ పేరు అండి నా పేరు సత్యనారాయణ రెడ్డి అండి ఎవరండి మీది మాదాపురం అండి ముదిగొండ మండలం ఖమ్మం జిల్లా ఓకే మీరు వచ్చేసి అక్కడ నుంచి ఇక్కడ తోటలు చూస్తానికి వచ్చారు కదా అన్ని తోటలు ఎలా ఉన్నాయండి మాకు అయితే మా తోటలన్నీ పోయినాయండి పోయినాయి పోయినాయి కదా మొత్తం ఎర్రగా అయిపోయినాయి ఏం లేదు ఇప్పుడు మీరు ఇది వచ్చేసి మనకి యోధా డెవలప్ అయ్యో ఒక రెండున్నర పెట్టిండు జాబిల్ వచ్చేసి రెండు రెండున్నర పెట్టిండు ఐదు ఎకరాలు పెట్టారు మొత్తం మీరు తిరుమల చూడడం జరిగింది ఈ కాపు చూడండి ఎలా ఉందో ఒకసారి మండగ చూడండి కూడా ఎన్ని ఫీట్లు వచ్చి ఉంటదండి ఇది ఫోర్ ఫీట్ నాలుగు ఫీట్లు వచ్చింది ఇప్పుడు ఈ ఇతరం మీకు గొప్పతనం ఇతనం గురించి చెప్పండి ఒకసారి ఎలా ఒకటే అండి చిన్న చిన్న గనుపు దగ్గర దగ్గర కాపు కాయ సన్నం ఇది ఏంటంటే ఈ గొప్పతనం ఏంటంటే ఇది నాకు మా కాడండి తెలుపు వచ్చి ఎవరు ఏరు కాపు చూడు కాపు మంచి నీట్నెస్ ఉందండి మనకి దగ్గర కాపు మంచిగా ఉంది ఇంత తెలపర కాయ అనేది లేదు మొత్తం కాయలా పడుతుంది చూడండి పక్క కెమెరా పెట్టి అంతా కూడా పూత కూడా బీభత్సం అవుతుంది పూత కూడా చూడండి ఇది ఏదో డబుల్ ఫైవ్ డబుల్ ఫైవ్ అంటే మేము నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ చూసిన వాళ్ళే కానీ మేము వేయలే సరే ఇప్పుడు కూడా ఈ నెక్స్ట్ సార్ కూడా వేయాలనే ఆలోచన ఉంది మాకు కూడా ఈ తోటను చూసినాక మాకు కూడా ఇదే రకంగా అచ్చుపెట్టి వేయాలనేది ఉంది కాయ సైజు కూడా బాగుంది ఇప్పుడు ప్రజెంట్ గా అయితే ఇప్పుడు ఏరే తోట అయితే ఎకరానికి ఇరవై కింటాల్ వస్తుంది తర్వాత మల్ల కూడా ఇదే రకంగా క్వాలిటీ రైతు కూడా ఉంచగలిగితే మళ్ళా ఒక ఇరవై కింటాల్లో వచ్చే అవకాశం ఉంది ఇది ఇప్పుడు పండకాయ ఎన్ని కంట వచ్చేది ముప్పై కంటాకాయ ఫస్ట్ స్టార్టింగ్ లో కోత పిండి మీదకి వచ్చిన తోట ఉన్నట్టు ఇవ్వండి ఇంకా ఎలా ఉందండి ఇది తోట తోట మంచిగా హైలైట్ గా ఇప్పుడు వీళ్ళ తారీఖు వచ్చి జనవరి ఇరవై తారీఖు జనవరి ఇరవై తారీఖు వచ్చిన ఆకు చూడండి ఎంత నీట్నెస్ ఉందో ఇంత నల్లి కూడా టచ్ చేయట్లేదు టచ్ చేయట్లా పూత ఫ్లవరింగ్ కూడా చూడండి ఎలా వస్తుందో మొత్తం నీట్ గా వస్తుంది దీనికి గుబ్బలు గాని విల్ట్ గాని వైరస్ గానీ ఉన్నాయండి ఏమి లేవు దీన్ని కూడా రైతు సోదరులందరూ కూడా మీరు చూపియాలి దీన్ని అవసరమైతే దీన్ని ప్రత్యేకంగా మీరు చెరద తీసుకొని రైతు సోదరులందరూ కూడా రేపు ఏదో ఒక ఫీల్డ్ పెట్టేసి కార్యక్రమం చూపించి వాళ్ళకి కూడా చూపిస్తే నెక్స్ట్ సంవత్సరానికి వాళ్ళు కూడా ఇదే సాటిస్ఫాక్షన్ అయ్యి ఈ రకంగా చేస్తారు అనేది నాకు పెట్టింది మీకు పెట్టింది ఎంత అండి నలభై ఐదు ఆరు అంగలా నలభై ఐదు నలభై ఆరు ఇది ఈ కాయ చూస్తే అసలు ఇది చింతకాయ కంటే ఘోరం కాదు మామూలు దగ్గర దగ్గర ఉంది బాగా కాబు అసలు చూస్తే హైలైట్గా ఉంది తోట మాకే ఇట్లా ఆశ్చర్యపోతున్నాం మేమే నెక్స్ట్ సంవత్సరానికి మేము కూడా ఇదే ప్లాన్ చేసి ఆయన అంతే బొప్పటి తోట అచ్చు తోలిన తోలి అచ్చు మీద వేయటం జరిగింది ఆయన నెంబర్ వన్గా ఉంది ఇది ఆ రైతుకి ఆ రైతు లేడు కానీ ఇప్పుడు కలిసిపోవాలనేది ఉంది ఆ రైతును కూడా చూసి మాట్లాడాలన్న ఎన్ని పరిస్థితి కూడా కలవటం జరుగుతుంది ఇది తోట మాత్రం చూస్తే ప్రతి ఒక్కరు కూడా వదిలిపెట్టరు ఆయన రైతు చేసిన దీంట్లో గొప్పతనం ఏంటంటే బోధ వేసిండు మంచి బోధ వేసిండు చూడండి కింద ఒకసారి చూడు బోధి పెట్టు ఆ బోధి వేసేసి కింద మనకు వాటర్ పడ్డది పడ్డది కిందకి వెళ్ళిపోద్ది తర్వాత ఐదు పెరిగింది డ్రిప్ వేసిండు అంటే ఆ బోధ మీద నీరు అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల మొక్కనే చాలా వచ్చిన ఈ తోట చూసిన కలిసి మాకు ఆకలి నేను కావట్లేదండి మొత్తం షైనింగ్ అయితే కలరింగ్ అయితే కాయ కింది నుంచి సైజు కూడా బాగుందండి ఇది చూస్తే ఎకరానికి ముప్పై గంటలు కూడా వచ్చి సరాసరి ముప్పై గంటలు వచ్చి అండి ఈ విత్తనం ఈ యోధ అని కొత్త కొత్త రకం విత్తనం అండి ఈ విత్తనం అయితే రైతు వారిగా నేనైతే అందరు తెలిసే ఉంటది మీ అందరికి రైతు వారిగా చూశారు కాబట్టి ఇది మాకైతే పెట్టుకోవచ్చు అనిపిస్తుంది అండి ఎకరా ముప్పై గంటలు అయితే గ్యారెంటీ దిగుబడి వచ్చిందండి ఒక ఒక ఎకరానికి మొదగాలు ట్రై చేసుకొని చూడాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చండి మంచి దిగుబడి మంచి ఆదాయం వస్తుందండి నల్లి కూడా లేదు ఇప్పుడు ఉన్న తోటలో మొత్తం నల్లి పూర్తిగా నల్లి పీల్చేసింది ఇది కొసదాకా కూడా మంచి షైనింగ్ ఉంది మంచి పూత మీద ఉంది విత్తనం పెట్టుకోవచ్చు అండి యోధా అండి విత్తనం పెట్టుకోవచ్చండి ఎవరన్నా మాట్లాడత ఇతన ఏం పేరండి మీ పేరు నా పేరు రవీందర్ అండి ఏ ఊరండి మండలం భాగ్యనగర్ తండ మీరు కాపు చూసారంటే ఎలా ఉందండి ఇది దగ్గర కాపండి అండి బాగుంది బాగుంది ఏమన్నా ఉందండి తాళు తాలు కింద నుంచి కూడా మచ్చ అంట లేదు మంచిగా ఉంది కాపు కాపు పూత ఏం పేరు అండి మీ పేరు రమేష్ గారు రమేష్ గారు ఎలా ఉందండి తోట ఇది కాపు కానీ ఏది కానీ ఎలా అనిపిస్తుంది కాయ లేకుండా మంచిగా పండ్లు కూడా మంచిగా ఉంది కాయ బ్రహ్మాండంగా ఉంది అయితే ఉంది తోట చూడండి తోటలానే ఉంది ఈ వెరైటీ గురించి చూడండి కాపు చూడండి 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 ఎలా ఉంది ఒక్క చిట్టిది పండుగ చూడండి కింద నుంచి కాఫీ చూడండి చూడండి ఎలా కాసిందో చెట్టు కాసి పండుకుంది కొమ్మ కొమ్మ చూడండి చూసారా ఎలా కాసిందో అసలు చూడు ఎంత కాయిందో కింద నుంచి కాపు వచ్చింది చూసారా చూడు ఒక మండ చూడు ఎంత కాపు కాయ సైజు కానీ కలర్ కానీ ఒక తాళిగే లేదు చూడు ఈ ఎత్తి గంట పోయినా కానీ ఒక తాళు లేదు చూడు చూడు డవల్ఫై డెవలప్ అయ్యో ఇది వచ్చేసి ఊరు శనగలపాడు అండి శనగలపాడు చూడండి కాయ సైజు చూడు కింద ఏ సైజు ఉందో చివరు కూడా అదే సైజు వచ్చింది చూడు బారు కొమ్మ చివరు చూడు ఏ సైజు ఉందో కింద ఏ సైజు ఉందో పైన చూడు అంత కింద ఏ సైజు పైన కూడా అదే సైజు తగ్గకుండా వచ్చి చూడు ఎక్కడ పిక్కేలా కూడా రాల ఎన్టీఆర్ జిల్లాపూల మండలం శనగపాడు ఏం పేరు మీ పేరు విశాఖ మీ పేరు సత్యనారాయణ సత్యనారాయణ గారు చూసారా అట్లా ఎలా ఉందండి ఏ చెట్టు చూసినా కాపు చూసారా ఏ చెట్టు చూసిన కాపు కాసి పండుకుని చూసారా తోట చూడండి చూడండి అట్లా కాసిందో గింజ కూడా పెట్టుకుంది తాలుగా ఉంటా లేదు చూసారా ఎంత ఏ చెట్టు చూసినా చూడండి కాసి చూడండి అలా పండుకుందో మొత్తం కాయ ఆపడుతుంది చూసారా చూడండి ఇంత పచ్చికాయని చూడండి ఇంకా చూడు ఏం చెట్టు కాశి పండుకుని తోట కూడా బాగుంది చెట్టు చూడలే చూడు ఎలా ఉంది బాగుంది మళ్ళీ